ఓం నమః శివాయ. ఈ పవిత్రమైన రోజున శివుని కరుణను పొందేందుకు అత్యంత శక్తివంతమైన పంచాక్షరి మంత్రం గురించి, దానిని జపించే సరళమైన విధానం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఈ ఐదు అక్షరాల మంత్రం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది శివుని స్వరూపం. నా అంటే భూమి, మా అంటే నీరు, సి అంటే అగ్ని, వా అంటే గాలి మరియు యా అంటే ఆకాశం. అంటే ఈ ఐదు అక్షరాలు పంచభూతాలను సూచిస్తాయి, సృష్టి మొత్తాన్ని కూడా సూచిస్తాయి. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మనం ఈ సృష్టి యొక్క సారాంశాన్ని స్వయంగా పరమేశ్వరుని ధ్యానిస్తున్నామన్నమాట. ముఖ్యంగా కార్తీక సోమవారాల్లో ప్రతిరోజు ఉదయం ఈ మంత్రాన్ని జపించడం వల్ల అకాల మృత్యుభయం తొలగి శాంతి, ఆరోగ్యం లభిస్తాయి. ఈ మంత్రాన్ని జపించడానికి కష్టమైన నియమాలేమీ లేవు. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. తూర్పు లేదా ఉత్తరం దిశగా కూర్చోండి. రుద్రాక్షమాలతో జపం చేస్తే అత్యంత శ్రేయస్కరం. మీరు మీ మనస్సులోనే జపించవచ్చు లేదా మెల్లగా ఉచ్చరించవచ్చు. కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం ఉత్తమం. జపం చేస్తున్నప్పుడు మీ దృష్టిని శివుని లింగంపై లేదా మీ రెండు కనుబొమ్మల మధ్య కేంద్రీకరించండి. అత్యంత ముఖ్యమైన విషయం, ఈ జపం కేవలం పెదవుల కదలిక కాకుండా మీ మనసులోంచి రావాలి. మీరు ఏకాగ్రతతో ఈ మంత్రాన్ని జపించిన ప్రతిసారి మీ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. ఈ వీడియో మరింత మంది భక్తుల్ని చేరుకోవడానికి లైక్ చేసి కమెంట్ చేయండి. ఇప్పటికీ మీరు Shloka ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం నమః శివాయ.